ఇక Breaking News చూస్తున్నాం. సౌదీ అరేబియాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. భారతీయ యాత్రికులతో వెళ్తున్న బస్సును డీజిల్ ట్యాంకర్ ఢీకొనడంతో నలభై రెండు మంది సజీవ దహనమయ్యారు. మృతుల్లో ఎక్కువ మంది హైదరాబాద్ వాసులు ఉన్నట్లు తెలుస్తోంది. మల్లేపల్లికి చెందిన పదహారు మంది మృతి చెందారు. మక్కా నుంచి మదీనా వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు సమాచారం. మృతుల్లో ఇరవై మంది మహిళలు, పదకొండు మంది చిన్నారులు ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సహాయక చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఘటనపై పూర్తి వివరాలు తెలుసుకోవాలని సూచించారు. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ బిందు అందిస్తారు. బిందు, చెప్పండి, మరి సౌదీలో జరిగిన ప్రమాదంలో తెలంగాణ రాష్ట్రం నుంచి మృత్యువాత పడినట్టు కొందరు తెలుస్తోంది. మరి ఏపీకి సంబంధించి ఎవరైనా ఉన్నారా? అసలు భారతీయులు ఎంతమంది ఉన్నారు? మీ దగ్గర ఉన్న వివరాలు తెలియజేయండి.
రైట్ మహిజ, దైవ దర్శనానికి వెళ్తూ వారి జీవితాల్లో విషాద ఛాయలు అలుముకున్న ఈ ఘటన సౌదీ అరేబియాలో జరిగింది. సౌదీ అరేబియాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రమాదంలో మొత్తం నలభై రెండు మంది అయితే మృత్యువాత పడ్డారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా దీనికి సంబంధించి దీనిలో ఈ బస్సు యాత్రకు సంబంధించి దాదాపు ఎక్కువ మంది భారతీయులే ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే సౌదీ అరేబియాకి యాత్రకైతే వెళ్ళినట్టు తెలుస్తుంది. మక్కా నుండి మదీనాకి వెళ్తున్న నేపథ్యంలో రోడ్డు మీద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. డీజిల్ ట్యాంకర్ బస్సుని, టూరిస్ట్ బస్సుని వెనక నుండి అయితే ఢీకొనడంతో అక్కడికక్కడే మృతుల అక్కడికక్కడే పర్సన్స్ అందరూ సజీవ దహనమైనట్టు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా బస్సులో చూసుకున్నట్లయితే ఇరవై మంది మహిళలు, పదకొండు మంది చిన్నారులు ఉన్నారు. వారు కూడా అక్కడికక్కడే సజీవ సజీవ దహనం అయిపోయారు. మొత్తం నలభై రెండు మంది బస్సులో ప్రయాణిస్తుండగా నలభై రెండు మంది కూడా మృత్యువాత పడ్డారని కూడా చెప్పుకోవచ్చు. సౌదీ అరేబియాలో యాత్రకైతే వెళ్ళినట్టు తెలుస్తుంది. యాత్రకు వెళ్తుండగా దారిలో తెల్లవారుజామున అయితే ఈ సంఘటన జరుగుతున్నట్టు తెలుస్తుంది. దారిలో బస్సు ప్రయాణిస్తుండగా వెనక నుండి డీజిల్ ట్యాంకర్ బస్సును ఢీకొనడంతో అక్కడికక్కడే ఆ డీజిల్ ట్యాంకర్లో ఉన్న మొత్తం డీజిల్ కూడా ఎక్స్ప్లోడ్ అయ్యి బస్సుకు కూడా మంటలు చేరుకొని అక్కడున్న బస్సులో ఉన్న యాత్రికులందరూ చనిపోయారని కూడా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే డీజిల్ ట్యాంకర్ ఎక్స్ప్లోజన్ అనేది చాలా వరకు దూరంగా వెళ్ళిందని కూడా చెప్తున్నారు. ఎంత దూరంగా వెళ్ళిందంటే బస్సును దాటుకొని కూడా కొద్ది మేరకు ఆ రోడ్డు మీద దూరంగా వెళ్ళిందని కూడా చెప్పడం జరుగుతుంది. అయితే బస్సులో ఉన్న వారికి కూడా మంటలు చెలరేగి మంటలు మృత్యువాత పడ్డప్పటికీ కూడా చుట్టూతో ఉన్న ప్ర చుట్టూతో ఉన్న ప్రదేశంలో ఉన్న వాళ్ళు కూడా ఈ మంటలకి కొంతమందికి గాయాలైనట్టు కూడా తెలుస్తున్నారు. వెంటనే ఏదైతే డీజిల్ ట్యాంకర్ ఢీకొనంగా కింద ఉన్న అంటే బస్సు కింద రోడ్డు మీద ఉన్న వాళ్ళకి కూడా ఈ మంటలకి గాయాలైనట్టు కూడా చెప్తున్నారు. ఇప్పటికే సౌదీ గవర్నమెంట్ దీని మీద పూర్తి నివేదికను అయితే రెడీ చేసిందని చెప్పుకోవచ్చు. అసలు ఎంతమంది మృత్యువాత పడ్డారు, దానికి సంబంధించి భారతీయులు ఎంతమంది ఉన్నారు, లేదా వివిధ దేశాలకు సంబంధించిన ప్రయాణికులు ఎంతమంది ఉన్నారు అనేది నివేదికను అయితే వెల్లడించడానికి ట్రై చేస్తుంది. ఎందుకంటే వారికి కూడా కరెక్ట్గా ఈ పని చేయడానికి కూడా కొంచెం కష్టమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్కరు కూడా ఈ సౌదీ ఈ బస్సు యాక్సిడెంట్లు అయితే బయటపడ్డట్టు తెలియట్లేదు. మొత్తం మీద అందరూ సజీవ దహనం అయ్యారు. వారి ఐడెంటిటీస్ కూడా ట్రాస్ ట్రేస్ చేయలేని పరిస్థితి కూడా కనిపిస్తుంది. దీనికి సంబంధించి కూడా చాలా వరకు సౌదీ గవర్నమెంట్ కూడా దృష్టి సారించిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఎక్కువ మంది హైదరాబాదీలే ఉన్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా దాంట్లో ఇరవై మంది మహిళలు, పదకొండు మంది చిన్నారులు ఉన్నారని చెప్తున్నారు. పదహారు మంది దాదాపు పదహారు పదిహేడు మంది దాకా హైదరాబాదీ వాసీయులే ఉన్నారని చెప్పుకోవచ్చు. వీరు గల్ఫ్ కంట్రీస్కి మామూలుగా ప్రతి సంవత్సరం గల్ఫ్ కంట్రీస్కి మక్కా యాత్రకైతే వెళ్తుంటారు. మత పెద్దలతో మత పెద్దల సహకారంతో అయితే మక్కా యాత్రను పూర్తి చేసుకొని ఆ గల్ఫ్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు మతానికి సంబంధించిన అన్ని ప్రదేశాలను అయితే టూరిస్టులు టూరిస్టులు లాగా వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ గల్ఫ్ కంట్రీస్లో జరిగింది ఏంటంటే మక్కా అంటే ప్రతి మతస్థుడు, ముస్లిం మతస్థుడు జీవితంలో ఒక్కసారన్నా మక్కా చూడాలనే కోరికతో ఉంటారు. అలాగే వీరు కూడా టూరిస్టులు అందరూ కలిసి మక్కా యాత్రను అయితే ప్లాన్ చేసుకున్నారు. మక్కా నుండి మక్కా యాత్ర మొత్తం పూర్తయ్యి మదీనాకి వెళ్తున్న సమయంలో అయితే ఘోర రోడ్డు ప్రమాదం, బస్సు ప్రమాదం జరిగిందని చెప్పుకోవచ్చు. దీనికి కారణం చాలా వరకు ఇప్పటికే డీజిల్ ట్యాంకర్ అంటే డీజిల్ ట్యాంకర్ని డ్రైవ్ చేసిన డ్రైవర్దే దీనికి కారణం అని కూడా అంటు అంటుంటున్నారు. ఎందుకంటే బస్సు రోడ్డు మీద వెళ్తుండగా డీజిల్ ట్యాంకర్ వెనక వెనక నుండి వచ్చి ఢీకొనడంతో ఈ ప్ర ప్రమాదం అంతా జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే మొత్తం మీద రోడ్డు పక్కన ఉన్న వారు కూడా వారిని కాపాడడానికి అయితే ఎక్స్ప్లోజన్ జరిగిన తర్వాత చాలా వరకు ట్రై చేశారంట. కానీ వారిని కూడా మంటలు దగ్గర రాని రానివ్వకుండా అంత దూర అంత మేరకు ఎక్స్ప్లోజన్ జరిగిందని కూడా చెప్తున్నారు. కింద ఉన్నవారు చాలా వరకు ఎగ్జిట్ డోర్స్, బస్సులో ఉన్న టూరిస్ట్ బస్సులో ఉన్న ఎగ్జిట్ డోర్ని పగలగొట్టి లోపలికి వెళ్ళే ప్రయత్నం కూడా చేశారన్నారు. దానికి సంబంధించి కూడా మంటలు వారి దాకా కూడా వచ్చేసరికి వారి భయపడి వెనక్కి వెళ్ళిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. బస్సులో ఉన్న వారు కూడా తెల్లవారుజామున కావ కావచ్చింది కాబట్టి వారు నిద్రలో ఉన్నారు. నిద్రలోనే ఈ ప్రమాదం జరిగింది. మేల్కుగా ఉన్న వారు కూడా బయటికి రావడానికి ట్రై చేశారు. ఎగ్జిట్ డోర్స్ని బయటికి రావడానికి ట్రై చేశారు. అప్పటికే వెనక నుండి ఢీకొన్న ఏదైతే డీజిల్ ట్యాంకర్ ఉందో చాలా వరకు పెద్ద ఎక్స్ప్లోజన్ సృష్టించింది కాబట్టి అంత మేరకు ఎవరిని కాపాడలేకపోయిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్ రాష్ట్రానికి సంబంధించి కూడా ఇంతమంది యాత్రికులు అక్కడికి వెళ్ళి చనిపోవడం తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు హైదరాబాద్ ముఖ్యమంత్రి.
ఓకే బిందు ఓకే బిందు అయితే మృతులు అసలు సౌదీలో మనకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. మరి సౌదీ వెహికలే కాబట్టి వాళ్ళదే తప్పిదం కాబట్టి సౌదీ గవర్నమెంట్ ఏ విధంగా స్పందిస్తుంది? మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో కానీ భారత ప్రభుత్వంతో కానీ ఏమైనా చర్చలు జరిగాయా? వారు ఏ విధంగా నష్టపరిహారం తదితర విషయాలు ఏమన్నా ఇప్పటివరకు ఏమైనా వివరాలు ఉన్నాయా వాటికి సంబంధించి?
రైట్ మహిజా, ముఖ్యంగా చూసుకున్నట్టే సౌదీ అరేబియాలో రూల్స్ అనేవి చాలా వరకు కట్టుదిష్టంగా ఉంటాయి. ఆ రూల్స్ పెట్టిన వారు కూడా సంబంధించి ఎవరైతే వివిధ దేశాల నుండి వారి దేశాలకు పర్యటనకు వస్తున్నారో వారు కూడా కొన్ని రూల్స్ పాటించాలని వారు ముందే రూల్స్ పెడతారు. అట్లాంటిది వారి దేశంలోనే ఇటువంటి ఘటన జరగడం కూడా ఇది కేవలం ఆ డీజిల్ ట్యాంక్ ఓనర్దే తప్పని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సౌదీ అరేబియా మొత్తం సౌదీ మరియు గల్ఫ్ కంట్రీస్లో చూసుకుంటే అంటే ఆయిల్ బావులు అంటే ఆయిల్కి సంబంధించిన బావులు ఎక్కువగా ఉండడంతో ఈ ఆయిల్ ట్యాంకర్స్, డీజిల్ ట్యాంకర్స్ అనేవి తరచూ రోడ్డు మీద ప్రయాణిస్తూ ఉంటాయి. కానీ ఈ రోజు జరిగిన ఘటనకు సంబంధించి చూసుకున్నట్లయితే ఈ యాత్రికుల బస్సును ఢీకొనడం అనేది చాలా వరకు దిగ్ దిగ్భ్రాంతి చెంద చెందాల్సిన విషయం అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా దీనికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, హైదరాబాద్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా దీని మీద స్పందించారని చెప్పుకోవచ్చు. ఆయన ఇప్పటికే ప్రతి ఒక్కరికి కూడా కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసి వారికి ఒక నెంబర్ని కూడా ఇవ్వడం జరిగింది. అంటే హైదరాబాద్ నుండి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఎవరైతే మృతి చెందారో లేకపోతే ఇక్కడ నుండి వెళ్ళిన యాత్రికులు ఆ బస్ యాక్సిడెంట్లో ఉన్నారా, ఇన్వాల్వ్ అయి ఉన్నారా, లేకపోతే వారు వారి ఆరోగ్య పరిస్థితి ఏంటి, వారు అసలు మృతుల్లో ఉన్నారా, మృతుల సంఖ్యలో ఉన్నారా లేదా అని తెలుసుకోవడానికి కూడా ఈ నెంబర్స్ అనేవి ఏర్పాటు చేశారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఎవరెవరైతే యాత్రకు వెళ్ళారు, టూరిస్ట్ బస్, ఆ టూరిస్ట్ బస్లో ఆ ట్రావెల్స్కి ఎంతమంది బుక్ చేసుకున్నారు, వారు యాత్రకు ఎప్పుడు వెళ్ళారు, ఆ యాత్ర ఈ రోజు జరిగిన యాత్ర మక్కా యాత్ర నుండి మదీనాకు వెళ్తున్నప్పుడు ఎంతమంది ఈ యాత్రలో హాజరయ్యారు అని చెప్పేసి కూడా ఒక నివేదికనైతే ఇప్పటికే సౌదీ గవర్నమెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తుంది. అంతేకాకుండా సౌదీ అరే గవర్నమెంట్ అరేబియా గవర్నమెంట్ కూడా ఎవరైతే యాత్రికులు ఉన్నారో ఆ బస్సులో నలభై రెండు మంది యాత్రికులు ఉన్నారో వారు ఎంతమంది భారతీయులు, ఎంతమంది వివిధ దేశాలకు చెందినవారు, వారి దేశానికి చెందిన వారు ఎంతమంది, వారి పేర్లేంటి, వారి ఐడెంటిటీస్ ఏంటో కూడా ట్రాక్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. రా కొంచెం
ఓకే బిందు, ఓకే ఒకసారి వాళ్ళ డీటెయిల్స్ ట్రేస్ అయిన తర్వాత ఒకసారి మళ్ళీ ఇన్ఫర్మేషన్ తప్పకుండా అందించండి.
రైట్ రైట్ right Mahija.
Thank you.